KCR అహంకారపు మాటలు గుర్తు చేసుకుంటున్న తెలుగు తమ్ముళ్ళు. గతంలో చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా తూలనాడిన KCR, చంద్రబాబు వారసుడి రాజకీయానికి ముగింపు పలుకుతామని చెప్పిన KTR, తెలుగుదేశం పార్టీనే కాకుండా చంద్రబాబును వ్యక్తిగతంగా విమర్శించిన గులాబీ బాస్, పార్టీ అంతర్గత సమావేశాల్లోనూ ఎన్టీఆర్ను అవమానించి వ్యాఖ్యానించిన KTR, ఎన్నికలు వచ్చేసరికి ఓట్ల కోసం టీడీపీ వైపు చూస్తున్న BRS Party, JubileeHills ఉప ఎన్నిక కోసం ఎన్టీఆర్ చంద్రబాబుల జపం చేస్తున్న KTR, గతంలో KCR చేసిన వ్యాఖ్యలను ఎలా మర్చిపోతామని అంటున్న తెలుగు తమ్ముళ్ళు, బీఆర్ఎస్కు మద్దతు తెలిపితే తమను తాము అవమానించుకోవడమేనని వ్యాఖ్యలు. KCR, KTR అహంకారపూరిత మాటల వీడియోలను వైరల్ చేస్తున్న టీడీపీ శ్రేణులు, KCR అండ్ కో బలుపు మాటలే పార్టీని ముంచాయంటున్న BRS శ్రేణులు.